వైసీపీ కార్యకర్తల రప్పారప్పాకు పోలీసులు తమదైన స్టైల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. గర్భిణీపై వైసీపీ కార్యకర్త అజయ్ దేవ్ దాడి చేసిన ఘటనలో పోలీసులు అతన్ని రోడ్లపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అదే స్టైల్లో తాజాగా ఏడుగురు వైసీపీ కార్యకర్తలను తూర్పుగోదావరి జిల్లా పోలీసు ట్రీట్మెంట్ ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో జగన్ ఫ్లెక్సీపై రక్తం చల్లి హంగామా చేసిన ఘటనకు సంబంధించిన పోలీసులు ఏడుగురు వైసీపీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. వీరిని వైద్య పరీక్షల నిమిత్తం Nallajerla police station నుండి బస్టాండ్ మీదుగా పూరి వీధుల్లో నడిపించుకుంటూ ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లారు. ప్రజలను భయాందోళనకు గురి చేసే ఎటువంటి చర్యలను ఉపేక్షించేది లేదని పోలీసులు ఈ సందర్భంగా తెలిపారు. దీనిపై మరింత సమాచారం ఈస్ట్ గోదావరి నుంచి మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, దీని గురించి అసలు మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
పావని, తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం చోడవరం గ్రామంలో వైసీపీ నేతలు అరాచకం సృష్టించారు. జగన్ ఫ్లెక్సీ ముందు మేకపోతును బలిచ్చి ఆ రక్తంతో ఫ్లెక్సీని అభిషేకం చేయడంతో పాటు రపరప అంటూ రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశారు, వీడియో తీశారు. అనంతరం ఈ ఘటన శుక్రవారం రాత్రి జరిగింది. దీంతో పోలీసులు శనివారం ఉదయం చోడవరం గ్రామానికి చేరుకున్నారు. మొత్తం ఏడుగురు వైసీపీ నేతలను అదుపులోకి తీసుకున్నారు. ఫ్లెక్సీల ముందు మేకపోతులు బలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ కూడా స్పష్టం చేశారు. అయితే నల్లజర్ల మండలం చోడవరంలో మాజీ సీఎం జగన్ ఫ్లెక్సీ వద్ద మేకపోతును బలి ఇచ్చిన ఘటన తీవ్ర కలకలం రేపడంతో ఈ కేసులో ఏడుగురు నిందితులు అరెస్ట్ చేశారు. వీరిని రోడ్డుపై నడిపించుకుంటూ తీసుకువెళ్లడం స్థానికంగా ఆశ్చర్యం వేసుకుని వచ్చింది. దాంతోపాటుగా ఎమ్మెల్యే వ్యాఖ్యల నేపథ్యంలో చోటు చేసుకున్న ఈ పరిణామంతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. ఇప్పటికే ఫ్లెక్సీల తయారీ దుకాణాన్ని సీజ్ చేసిన పోలీసులు శాంతి భద్రతల దృష్ట్యా పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. పావని,
ఎస్ సత్యనారాయణ, పోలీసులు ఏమంటున్నారు? ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అయితే ఎటువంటి చర్యలు తీసుకుంటామని ప్రజలకు కానీ అందరికీ చెప్పారు.
అయితే ప్రజాస్వామ్యంలో హింసకు తావు లేదని, రక్తాభిషేకాలు హింసకు ప్రేరేపించి సమాజంలో హింసను ప్రేరేపిస్తే సహించేది లేదని ఆ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహకిషోర్ కూడా మరోసారి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించి ఈ పలు హెచ్చరికలు జారీ చేయడం కోసం నల్లజర్ల పోలీసులు కూడా బస్టాండ్ మీదుగా వీళ్ళని పురి వీధుల్లో నడిపించుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు పోలీసులు అయితే తీసుకువెళ్లారు. పావని,
ఎస్ సత్యనారాయణ, గతంలో కూడా గర్భిణీ స్త్రీపై వైసీపీ కార్యకర్త ఇదే విధంగా చేసినట్లు చూస్తున్నాము. అసలు ఎందుకు ఈ వైసీపీ నేతలు ఎక్కువగా ఇట్లా చేస్తున్నారు? దీని గురించి ఏమనుకోవచ్చు మనం?
అయితే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు గంగమ్మ జాతర రప్ప రప్ప అంటూ ఏదైతే ఆ యొక్క డైలాగ్ ఉందో అది వైసీపీ నాయకులకి ఈ రకంగా వాళ్ళు గంగమ్మ జాతర ఈ రకంగా వాళ్ళు పుట్టినరోజు వేడుకలు ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం, ఇలాంటివే కాకుండా అంటే ఒక నాయకులకు ఉండవలసిన లక్షణాలు ఆ పార్టీ కార్యకర్తలు ఇలా చేయడం అనేది స్థానికంగా కూడా ప్రజల్లో వ్యతిరేకత అనేది వ్యక్తమవుతుంది పావని.
ఎస్, వైసీపీ నుంచి అసలు ఏమంటున్నారు వాళ్ళ కార్యకర్తలు? ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు కదా, వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా దీని గురించి ఏమైనా?
అయితే ప్రస్తుతం అయితే ఎవరు ఎటువంటి అయితే మీడియా సమావేశం ఎటువంటి పెట్టలేదు. అయితే ఇది ఇలాంటి సంఘటనలు జరగడం అనేది ఒక హింసని, ఒక ఏ జీవైనా ఒక జీవిని హింసించి ఫ్లెక్సీని రాసుకుంటూ రక్తాన్ని ప్రేరేపించే విధంగా చేస్తే అది సమాజానికి ఏ విధంగా వీళ్ళు ఒక మెసేజ్ అనేది ఏ విధంగా ఇస్తున్నారు అనేది కూడా స్థానికులు చెప్తుంది ఏంటంటే ఆలోచించుకోవాల్సిన అవకాశం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు పావని.
ఎస్, దీనికి సంబంధించి హోంమంత్రి కూడా వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది, దాని గురించి చెప్పండి.
హోంమంత్రి తానేటి హోంమంత్రి అనిత కూడా ఇలాంటి హింసకు తావులేదని, ఎందుకంటే ఇలాంటి హింస వల్ల అనేక ఘటనలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కూడా ఏర్పడవచ్చు. ఎందుకంటే ఇలాంటి హింసనైతే కఠినంగా శిక్షిస్తామని కూడా ఆమె ఇప్పటికే తెలియజేశారు Pavani.
Yes, thank you Satyanarayana. YCP కార్యకర్తల రప్పారప్పాకు పోలీసులు తమదైన స్టైల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. గర్భిణీపై వైసీపీ కార్యకర్త అజయ్ దేవ్ దాడి చేసిన ఘటనలో పోలీసులు అతన్ని రోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అదే స్టైల్లో తాజాగా 7 వైసీపీ కార్యకర్తలను తూర్పుగోదావరి జిల్లా పోలీసులు ట్రీట్మెంట్ ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో జగన్ ఫ్లెక్సీపై రక్తం చల్లి హంగామా చేసిన ఘటనకు సంబంధించి పోలీసులు 7 వైసీపీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. వీరిని వైద్య పరీక్షల నిమిత్తం Nallajerla police station నుండి బస్టాండ్ మీదుగా పూర్వీధుల్లో నడిపించుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రజలను భయాందోళనకు గురి చేసే ఎటువంటి చర్యలను ఉపేక్షించేది లేదని పోలీసులు ఈ సందర్భంగా తెలిపారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.